గారు, నేను మొట్టమొదటిసారి పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎనభై రెండులో నేను వారిని నిజామాబాద్లో కలిశాను. వారు అప్పుడు ఇక్కడ నాకు ఎదురుగా కూర్చున్నటువంటి మాజీ మంత్రివర్యులు సంతోష్ రెడ్డి గారు కూడా అక్కడ ఉన్నారు. ఆయన కూడా అప్పుడు నిజామాబాద్లో కాంగ్రెస్ పార్టీలో ప్రముఖమైనటువంటి యువ నాయకుడుగా ఉన్నాడు. రాజారాం గారు మంత్రిగా ఉన్నారు. రాజారాం గారికి ఆత్మీయుడుగా d srinivas గారు ఆయన దగ్గర అనేకమైనటువంటి విషయాలు నేర్చుకొని రాజకీయాల్లో అంచెలంచెలుగా ఎదిగారు. నాకు మంచి ఆత్మీయమైన మిత్రుడు, స్నేహశీలి, ఎప్పుడు కూడా వివాదాలకు దారి లేకుండా వేరే పార్టీ వాళ్ళైనా వివిధ పార్టీల వాళ్ళైనా వాళ్ళని గౌరవించి ఆత్మీయతతో మాట్లాడే నాయకుడు dharmapuri srinivas గారు. అలాంటి శ్రీనివాస్ గారు వారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా, మంత్రిగా విజయభాస్కర్ రెడ్డి గారి మంత్రివర్గంలో, అలాగే రాజశేఖర రెడ్డి గారి మంత్రివర్గంలో వారు మంత్రిగా పనిచేసినారు. నేను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, రెండు వేలు నేను రైల్వే శాఖ మంత్రిగా ఉన్నప్పుడు నేను నిజామాబాద్కి వెళ్ళాను. వారు ఎమ్మెల్యేగా ఉన్నారు. వారు రైల్వే స్టేషన్కి వచ్చినారు. ఒక ప్రతిపక్ష పార్టీ నాయకుడుగా వారు వచ్చేసి ఆ రైల్వే స్టేషన్లో అనేకమైనటువంటి సమస్యల మీద, హమాలీల సమస్యల నుంచి మొదలుకొని సామాన్య ప్రయాణికుల సమస్యలు కూడా నా దృష్టికి వారు తీసుకొచ్చినారు. కొంత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆందోళన వెలిపిస్తుంటే కూడా ఆయన సమాధానపరిచి, మంత్రి వచ్చినప్పుడు మనము వారికి విన్నవించుకోవాలి కానీ ధర్నాలు కానీ కొట్లాటలు కానీ చేయకూడదని చెప్పినటువంటి మహానుభావుడు d srinivas గారని నేను మీకు సభాముఖంగా మనవి చేస్తున్నా. రాజకీయాల్లో ప్రతిపక్షాలను కూడా గౌరవించాలని, రాజకీయాల్లో అందరితోని మంచి సంబంధాలు ఉండాలని ప్రత్యక్షంగా నడిపినటువంటి వ్యక్తి d srinivas గారు. నాకు ఇంకా ఒక మాట ముందు చెప్పాలంటే ఇక్కడ అన్నపూర్ణమ్మ గారు ఉన్నారు, శ్రీమతి అన్నపూర్ణమ్మ గారు. వాళ్ళ అన్నగారు సురేంద్ర రెడ్డి గారు ఉండే వేల్పూర్ గ్రామంలో. నేను వేల్పూర్ గ్రామానికి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వెళ్ళాను. డెబ్బై ఎనిమిదిలో వెళ్ళినప్పుడు dharmapuri srinivas గారి తండ్రి ఆయన ఆర్య సమాజ్ నాయకుడు, ఆయన జనసంఘ్ పార్టీ అధ్యక్షుడిగా పనిచేసినారు. నన్ను ఇంటికి పిలిచి భోజనం పెట్టారు. అంటే ఆయన జనసంఘము ఉన్నప్పటికీ శ్రీనివాస్ గారు మాత్రం రాజారాం గారి యొక్క అనుయాయుడుగా కాంగ్రెస్ పార్టీలో ఎదిగారు. ఆ రకంగా వీళ్ళు పాత సంబంధాలు మనకు చాలా అనుబంధాన్ని కుదురుతాయి. రాజకీయాల్లో నేను ఒకటే విషయం చెప్తున్నా, మనము కొన్ని సంవత్సరాలు అధికారంలో ఉంటాం, కొన్ని సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండొచ్చు. కానీ ఏ పక్షంలో ఉన్నా అందరితోని ఆత్మీయతగా ఉండి ప్రజలకు సేవలు అందించి నిస్వార్థంగా సేవ చేయడమే dharmapuri srinivas గారికి మనం అందించే నిజమైన నివాళని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. మరి వారి కుమారుడు ఎంపీ అరవింద్ గారు, ఆయన కూడా చురుగ్గా రాజకీయాల్లో పాల్గొంటూ నన్ను ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా ప్రత్యేకంగా ఫోన్ చేసినారు. అందుకనే నేను dharmapuri srinivas గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, మంత్రిగా తెలంగాణకు తెలంగాణను పొందుపరచాలని, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు కట్టుబడి ఉంటామని చెప్పి కృషి చేసినటువంటి నాయకుడు కూడా d srinivas గారు. అలాంటి గొప్ప నాయకుడిని మనం కోల్పోవడం తెలంగాణ ఒక గొప్ప మహానాయకుడిని కోల్పోయిందని, వెనుకబడిన వర్గాల నాయకుల్లో ఉత్తమమైన నాయకుడు d srinivas గారు.
వారి మరణం తెలంగాణ రాజకీయాలకు ఒక తీరని లోటుగా నేను భావిస్తూ మళ్ళీ ఒకసారి మనస్ఫూర్తిగా వారికి, వారి దివంగత ఆత్మకు భగవంతుడు శాంతిని కలిగించాలని, అలాగే వారి కుటుంబ సభ్యులకు ఈ కష్టకాలంలో తట్టుకునే శక్తినివ్వాలని నేను భగవంతుడితో ప్రార్థిస్తూ శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. సెలవు తీసుకుంటాను.